మందపాటి బండి తీసుకొని వేడి వేడిగా కొంచెం కాగినాక కొంచెం నూనె పోసేసుకున్నాం. నీసు కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. కొంచెం బాగా వేగాలి. నూనె బాగా కాగిపోయిందండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసుకుందాము. అట్లాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. చక్కగా నూనెలో వేగాలండి, కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు దాకా ఇట్లా వేసేసుకుందాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇవి కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేపేసుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది, చక్కగా కమ్మగా మంచి వాసన వస్తుంది, ఫ్రెష్గా పట్టింది కాబట్టి. ఇందులో టమాటాలు కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని బాగా మగ్గనిద్దాము. బాగా మగ్గితేనే కూర ఇదిగా ఉంటుంది అన్నమాట. ఇవి మగ్గినాక కూర వేసేద్దాము. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇక మటన్ కూడా వేసేసుకుందాము. మటన్ అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. మీ ఊర్లో ఎంత అన్నది మటన్ కాస్ట్? మాకైతే 900 ఉందండి. చూసారా, కూర చక్కగా లేత కొట్టించాను. మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం మగ్గినాక మనం ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని అప్పుడు ఉప్పు కారం అవన్నీ చూసుకుందాము. కొంచెం మగ్గనియాలి నూనెలో. ములక్కాయలు కూడా వేసేసుకుందాము.
మా వాళ్ళకి మటన్ కనిపించాలి, ములక్కాయలు కనిపించకూడదు, అందుకని ఎక్కువ వేయట్లేదు. ఇవి కూడా కలిపేసుకొని ఒక్క ఉడుకు ఉడికినిచ్చినాక మనం ఉప్పు కారం అవి వేసుకుంటే మొత్తం ములక్కాయలకు అన్నిటికీ. కానీ ఎక్కువసేపు తిప్పకూడదు, ఎందుకంటే ములక్కాయ ఇరిగిపోతుంది. అందుకని నేను కూర ఎక్కువ తిప్పదలుచుకోలేదు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాము, హాఫ్ స్పూను. తర్వాత నేనైతే కల్లుప్పే వాడతానండి కూరకు సరిపడా, మేము కొంచెం తక్కువే తింటాము. అలాగే కారం, ఇంట్లో పట్టిన కారము కొంచెం నీసు కూర కన్నా కొంచెం నేను ఎక్కువే వేస్తాను, 2 స్పూన్లు వేస్తున్నాను. మొత్తం చక్కగా స్లోగా తిప్పేసుకుందాము. అన్నీ నీరు ఎగిరేదాకా ఈ నీళ్ళతోనే, నీసు నీళ్ళతోనే ఎగిరేదాకా ఉంచుతాను. లాస్ట్లో పోస్తాను వాటరు. ఇవ్వండి, మొత్తం అన్నీ కలిపెట్టుకుంటే చక్కగా కూర ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా. అన్నీ సరిపోయినాయి, కారము, ఉప్పు, పసుపు, ఇంకంతే. ఇట్లా మూత పెట్టేసుకుందాము, చక్కగా మగ్గనిద్దాము ఈ నీళ్ళతోనే. చూసారా, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారా, నూనె బాగా తేలింది. కొంచెం వాటర్ పోసుకుందాము. ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం నీరు పెట్టుకున్నానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నీరు అందులో పోసేసుకుందాం. కొంచెం ఇప్పుడు హైలో పెట్టుకుందాము, అంటే మరీ హై కాదు, మరీ సిమ్లో కాదు, కొంచెం హైలో పెట్టుకుందాం. చూసారా, ఇది కూర ఎలా ఉందన్నది చూద్దాము. చూసారా, నూనె బాగా పైకి తేలుతుంది, కూర ఉడికిపోయినట్టు కింద లెక్కేహ. చూసారా నూలుగు ఎంత బాగుందో. ఇంకా కరివేపాకు కొత్తిమీర కట్ చేసుకొని కొంచెం మసాలా వేసుకుందాము. ములక్కాయ కూడా చక్కగా ఉడికిపోయింది. చక్కగా మసాలా వేసేసుకుందాము. కొత్తిమీర, కరివేపాకు, ఒకసారి చక్కగా కింద నుంచి పైదాకా కలిపేసుకుందాము. ఎంతమందికి మటన్ ములక్కాయ అంటే ఇష్టం అన్నది కామెంట్ ద్వారా చెప్పండి. ఇలా మీరు కూడా ట్రై చేసి నాకు వీడియో చెప్పండి ఒకసారి ఎలా వచ్చిందో. మీరు కూడా మీకు ఇంకా కలుపు ఏమైనా వేసుకుంటారా ఏంటన్నది కూడా నాకు చెప్పండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి మా మటన్ ములక్కాయ కూర ఇలా తయారైపోయింది. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.